రాజమండ్రిలో శివ అనే బిజినెస్ మ్యాన్ ఉండేవాడు. ఆ ఊళ్ళో ఆయన కంటే పెద్ద ధనవంతులు ఎవ్వరూ లేరు. శివకు ఏ వ్యాపారం చేసినా అందులో తిరుగుండదు. కోటీశ్వరుడైన శివకు చాలా వ్యాపారాలుండటం వల్ల ఎప్పుడూ బిజీగా ఉండేవాడు. ఒకరోజు తన సొంత ఊరి నుండి శివ తల్లి రాధిక, తండ్రి శంకరం వస్తారు. శివాను చూడగానే వాళ్లకి ఎంతో ఆనందం వేస్తుంది. కానీ శివ మాత్రం వాళ్ళని చూసి నవ్వుతూ వెళ్ళిపోతాడు. ఏమిటండి మన అబ్బాయి మనతో ఒక్క మాట కూడా మాట్లాడకుండా అలా వెళ్ళిపోయాడేంటి?
నవ్వాడు కదే, అదే వాడి భాషలో పలకరించినట్టు.
రాక రాక నా బిడ్డ దగ్గరికి వస్తే వాడిలా చేస్తాడని అనుకోలేదండి.
నేనెప్పుడూ ఊహించాను. ఒకప్పుడు మనకు డబ్బులు మాత్రమే లేవు, మిగిలినవి అన్నీ ఉన్నాయి. ఆనందం, బాధ, కష్టం, సుఖం, గొడవలు, బుజ్జగింపులు అన్నీ ఉన్నాయి. అప్పుడు మన దగ్గర డబ్బు లేదు, కానీ ఇప్పుడు డబ్బు మాత్రమే ఉంది, అవేమీ లేవు.
మీరెందుకలా బాధపడుతున్నారండి? వాడు మళ్ళీ వచ్చి మనతో మాట్లాడతాడు చూడండి. మీరు ఏదేదో ఊహించుకోకండి. పదండి, కాస్త విశ్రాంతి తీసుకుందరు. అసలే మనం చాలా దూరం ప్రయాణించి వచ్చాం.
సర్లే పద
అంటూ రాధిక, శంకరం ఇద్దరూ కాస్త విశ్రాంతి తీసుకుంటారు. రాధిక ఆ రోజు రాత్రి తన బిడ్డ కోసం ఇష్టమైన వంటలన్నీ చేసి పెడుతుంది. చాలా రోజుల తరువాత తన బిడ్డను కలవడంతో తన చేత్తో భోజనం పెట్టాలనుకుంటుంది.
ఏంటే నీ వంటల గుమగుమలు రోడ్డు మీద వెళ్లే వాళ్ళందరినీ ఇంట్లోకి రప్పించేలాగున్నాయి. నీ కొడుకు కోసం గట్టిగా వండినట్టున్నావే. అయినా నీ వంటలు తినడానికి అదృష్టం చేసుకొనుండాలి. నేను కూడా నీ వంటల రుచి చూసే కదా నిన్ను పెళ్లాడింది. అందమంతగా లేకపోయినా వంటలు అదిరిపోయాయి. అందుకే ఏరి కోరి నిన్నే పెళ్లి చేసుకున్నా.
ఊరుకోండి, నాకు కోపం వస్తే మీకు వేసే కూరల్లో కాస్త కారం కలిపేస్తాను, జాగ్రత్త. ఈ వంటలన్నీ నా బిడ్డ కోసం ఎంతో ఆశగా వండానండి. ఈరోజు వాడు రాగానే నా చేతులతో గోరుముద్దలు పెడతాను. నా చేతులతో తిని ఎన్ని రోజులైందో కదా వాడు.
అవునవును, కొడుకు మీద ఉండే ప్రేమ ఏ రోజైనా భర్తపై కాస్త చూపావే. నాకు కూడా గోరుముద్దలు పెట్టి చాలా రోజులైంది. ఏది నాకు పెట్టవే ఇప్పుడు.
ఇలా చిన్నపిల్లల్లా మారం చేయకండి. కంచం పెట్టుకొని మీకు కావలసినవన్నీ వడ్డించుకొని తినండి. అవతల నా కొడుకొచ్చే వేళయింది అంటూ రాధిక తన కొడుకు కోసం ఎదురుచూస్తుంది.
ఈలోపు శంకరం ఓ కంచంలో అన్ని వడ్డించుకుని ఓ పట్టుపడతా ఉంటాడు. శంకరం తినేది చూసి రాధికకి కోపం వస్తుంది. ఏవిటా తినడం? నా కొడుక్కి మిగల్చకుండా అన్నీ మెక్కేద్దామని చూస్తున్నారా? ఆ తినడమేంటి?
నువ్వే కదే అన్నీ తినమన్నావు.
తినమన్నాను కదా అని అన్నీ లాగించేయకండి, కాస్త ఓపిక పట్టండి అంటూ రాధిక తన భర్తని కంట్రోల్ చేస్తుంటుంది. తన బిడ్డ శివ కోసం ఎంతసేపటి నుండి ఎదురు చూస్తున్నా రాడు. అర్ధరాత్రైనా ఇంటికి రాడు. పొద్దున్న ఎప్పుడో వచ్చి తన గదిలో పడుకుంటాడు. తన కొడుకు కోసం ఎదురు చూసి ఎదురు చూసి రాధిక అక్కడే పడుకుండిపోతుంది. ఉదయాన్నే శివ చకచక రెడీ అయి తన ఆఫీస్కి వెళ్ళిపోతుంటాడు. అది గమనించిన శంకరం చాలా కోప్పడతాడు.
ఒరేయ్, రాత్రంతా మీ అమ్మ నీ కోసం ఎదురు చూస్తూనే ఉంది. గోరు ముద్దలు పెట్టి నీకు అన్నం తినిపించాలని ఎదురు చూస్తోంది. కానీ నువ్వేమో ఇలా చేసావు. నీ పద్ధతి ఏం బాగోలేదురా అబ్బాయి. నాన్న, నాకు టైం లేదు, నేను ఇంకెప్పుడైనా తింటాను కదా. కనీసం మీ అమ్మను పలకరించరా? ఎలా ఉన్నావని అడగవా? మిమ్మల్ని చూసుకోవడానికి పనోళ్ళని పెట్టాను కదా, మీకు బాగోలేనప్పుడు వాళ్లే నాకు చెప్తారు. అయినా ఇలా టైం వేస్ట్ చేయొద్దు నాన్న, నేను ఇప్పుడు చాలా బిజీగా ఉన్నాను. ఒక 5 రోజుల తరువాత ఒక అరగంట ఫ్రీ అవుతాను, అప్పుడు అన్ని విషయాలు మాట్లాడుకుందాం, సరేనా
అంటూ శివ అక్కడి నుండి బయలుదేరి వెళ్ళిపోతాడు. శివ మాట్లాడిన మాటలకు శంకరం చాలా బాధపడతాడు. రాధిక కూడా తన కొడుకు మాటలు విని కన్నీళ్లు పెట్టుకుంది. ఇక అక్కడ ఎక్కువసేపు ఉండకూడదని రాధిక, శంకరం తమ ఊరికి బయలుదేరి వెళ్ళిపోతారు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. శివ తన బిజినెస్ పనిలో పడి తనను తనే మర్చిపోతాడు. ఇంతలో పండగ కూడా వస్తుంది. అందరూ పండగలు వేడుకగా జరుపుకుంటూ ఉంటారు. శివ మాత్రం ఒంటరిగా ఉంటాడు. అప్పుడే ఆ ఇంటికి ఓ బిచ్చగాడొస్తాడు.
అమ్మా, కాస్త బిచ్చం ఉంటే పెట్టండమ్మా. ఇదిగో ఈ డబ్బులు తీసుకో. ఈ డబ్బుతో నేనేం చేసుకుంటానయ్యా, కాస్త అన్నముంటే పెట్టండి. డబ్బుతో ఏం చేసుకుంటానని అడుగుతున్నావా? నీకేమైనా పిచ్చా? ఈ లోకాన్ని ఏలుతుంది ఈ డబ్బే. ఇదుంటే మనం దేన్నైనా సాధించొచ్చు. నువ్వు అడుక్కుంటున్నావే, ఆ అన్నం కూడా ఈ డబ్బుతోనే వస్తుందని గుర్తుపెట్టుకో. నోరు మూసుకొని ఈ డబ్బు తీసుకుని వెళ్ళిపో. నాకొద్దయ్యా, నేను ఆకలితో మాత్రమే ఇక్కడికి వచ్చాను. డబ్బు కోసమైతే ఏ బజార్లోనో ముష్టెత్తుకునేవాణ్ణి. ఇలా ఇంటింటికి వచ్చి అడుక్కునేవాణ్ణి కాదు. ఏంట్రా నీ పొగరు? నువ్వేదైనా మాట్లాడు, డబ్బుల్ని మాత్రం తక్కువ చేసి మాట్లాడకు. నాకు కోపం వచ్చేస్తుంది. డబ్బు విలువ తెలుసు కాబట్టే నేను ఈరోజు కోటీశ్వరుడిలా ఉన్నాను. ఆనందంగా ఐశ్వర్యం మధ్య బతుకుతున్నాను. ఇంతకు మించిన ఆనందం ఇంకేముంటుంది చెప్పు? నువ్వు అతిగా వాగకు. ఇంకో నిమిషం ఇక్కడున్నావంటే మనుషుల్ని పెట్టి కొట్టించేస్తాను, జాగ్రత్త. వెళ్ళు.
ఎందుకయ్యా అలా బాధపడుతున్నారు? మీ మనసు ఎంత బాధపడుతుందో నాకు తెలుసు. బాధేంట్రా బాధ? నీతో ఎక్కువసేపు మాట్లాడడం నాది బుద్ధి తక్కువ
అని శివ కోపంగా అరుస్తూ ఉండగా బిచ్చగాడు తన గతం గురించి చెప్పటం ప్రారంభిస్తాడు.
అందరూ నన్ను బిచ్చగాడే అంటున్నా నా అసలు పేరు దివాకర్. ఈ పేరు నువ్వెప్పుడైనా విన్నావా? నువ్వు అనుకుంటున్న కోటీశ్వరులలో కూడా ఒకరికి పేరుంది కదూ. ఆ పేరు అప్పట్లో చాలా ఫేమస్ అయింది. ఆ అవును, ఆ దివాకర్ అంటే నువ్వా? ఆ రోజుల్లో నీ గురించి అందరూ చెప్పుకునేవాళ్ళు. కోటీశ్వరుల్లో గొప్ప పేరు పొందావుగా. నీ గురించి కథలు కథలుగా విన్నానే. నువ్వు ఉరేసుకొని చనిపోయావని విన్నాను. నువ్వింకా బతికే ఉన్నావా? ఇలా మారిపోయావేంటి? అందరూ డబ్బు కోసం పాకులాడతారు. కానీ ఆ డబ్బులుండే కోటీశ్వరులకు ఏ బాధ లేదని అందరూ అనుకుంటారు. కానీ అది నిజం కాదు. కోటీశ్వరుడికి ఉండే కష్టం అంతా ఇంత కాదు. కానీ ఆ కష్టాలు ఎవ్వరికీ కనిపించవు. ముఖ్యంగా ఆ కోటీశ్వరుడికి కూడా ఆ కష్టాలనేవి కనిపించవు. కోటీశ్వరుడికి కష్టాలా? అదేంటి వింతగా చెప్తున్నావు? నాకే కష్టము రాలేదే. అయితే నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పు. నువ్వు రోజు కంటి నిండా నిద్రపోతున్నావా? ఊరంతా పండగ చేసుకుంటుంటే నువ్వెందుకు ఒంటరిగా ఉన్నావు? డబ్బులు సంపాదిస్తుంటుంటే ఇంకా సంపాదించాలని నీకెందుకు అనిపిస్తుంది? తల్లిదండ్రులకు దూరంగా ఎందుకు బతుకుతున్నావు? అమ్మ చేతి వంట తిని ఎన్ని రోజులైంది? ముందు వీటికి సమాధానం చెప్పు.
బిచ్చగాడడిగిన ప్రశ్నలన్నింటికీ శివ సమాధానం చెప్పలేకపోతాడు. దాంతో బిచ్చగాడే సత్యాన్ని బోధిస్తాడు.
కోటీశ్వరుడికి జీవితమే ఒక కష్టంగా మారుతుంది. డబ్బు సంపాదించాలనే ఆశతో తల్లిదండ్రులకు దూరమవుతాడు. అందరూ ఉన్నా ఒంటరిగా బతకాలనుకుంటాడు. కన్నీళ్లు కళ్ళ నుండి రావు. మనసు ఒంటరిదైపోతుంది. కానీ గ్రహించలేడు. అందరితో పాటు తిరగలేడు. పురుగుల పరుగుల జీవితంలో ఇరుకైన జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. కానీ విలాసంగా బతుకుతున్నాను అనుకుంటాడు. నేను అలాగే చేశాను. డబ్బులు సంపాదించాలనే కానీ నలుగురు మనుషుల్ని, వాళ్ళ మనసుల్ని గెలవలేకపోయాను. నా వాళ్ళని దూరం చేసుకున్నాను. ఇప్పుడు ఇలా అనాథలా మారి బిచ్చగన్నైపోయాను.
బిచ్చగాడలా చెప్తూ కన్నీళ్లు పెట్టుకుంటాడు. ఆ సమయంలో శివాకి కూడా కన్నీళ్లొస్తాయి. బాగా ఆలోచిస్తాడు. తను చేసిన తప్పేంటో గుర్తు చేసుకుంటాడు. తను పడ్డ కష్టాన్ని కూడా గుర్తు చేసుకుంటాడు. వెంటనే తన ఊరికి ప్రయాణం అవుతాడు. తన తల్లిదండ్రులు రాధికా శంకరం వద్దకు చేరుకుని వాళ్ల కాళ్లపై పడి క్షమాపణ కోరుకుంటాడు.
నన్ను క్షమించమ్మా. నాన్న, నన్ను క్షమించు. నేను తప్పు చేశాను. నాకిప్పుడంతా తెలిసొచ్చింది
అంటూ కంటతడి పెట్టుకోవడంతో రాధికా శంకరంలు తమ బిడ్డని దగ్గరికి తీసుకుంటారు.
బాధపడకు నాన్న, బాధపడకు. నీకే కష్టమూ వద్దు నాన్న. నువ్వలా నిన్ను నువ్వే శిక్షించుకొని సంపాదించాల్సిన అవసరమే లేదు. మాతో ఉంటూ సంతోషంగా ఈ క్షణాలు గడిపితే చాలు. అదే నిజమైన జీవితం. ఇప్పటికైనా మీ అమ్మ గోరు ముద్దలు తింటూ ఇక్కడే ఉండిపోరా. కోటీశ్వరుడిలా కాకుండా మా కన్నబిడ్డలా కష్టాలు పంచుకుంటూ కన్నీళ్లు తుడుస్తూ ఉండు. మాకంతే చాలు. పద, మీ అమ్మ గోరు ముద్దలు తిందువు గాని ఇకపై ఆ ముద్దలు కూడా దొరకవు. ఏంటి నాన్న అలా అన్నారేంటి? నీకు పెళ్లి చేస్తే మీ అమ్మ గోరు ముద్దలు ఎలా తింటావురా? నీ భార్య పెట్టిందే కదా తింటావు
అని శంకరం అనేసరికి రాధిక శివలు నవ్వుకుంటారు. ఇక ఆ తరువాత శివ కోటీశ్వరుడిలా కాకుండా తన కుటుంబంతో కలిసి ఆనందంగా జీవిస్తాడు. ధర్మారం అనే మారుమూల పల్లెటూళ్ళలో వీరయ్య, రాజయ్య అనే ఇద్దరు గజ దొంగలుండేవాళ్లు. ఇద్దరూ కలిసి సైకిళ్ల మీద పగలంతా ఊర్లు తిరుగుతూ ఎవరింట్లో ధాన్యం ఉందో, ఎవరి వద్ద ధనం ఉందో తెలుసుకునేవాళ్లు. ఆ ఇంటిని చూసి ఎలా దొంగతనం చెయ్యాలో ఒకరికొకరు తగిన సలహాలు సూచనలు చేసుకునేవాళ్లు. ఆ రోజు కూడా సైకిళ్ల మీద తిమ్మాయిపల్లె అనే ఊరు మొత్తం తిరిగి అలసటగా ఒక చెట్టు కింద ఉన్న రాళ్ల మీద కూర్చున్నారు.
ఏరా వీరయ్య, ఏమైనా వివరాలు తెలిసాయా? తెలుసుకున్నాను. ఈ ఊరి మొత్తానికి దక్షిణామూర్తి అనే ఒక పెద్ద మనిషి ఉన్నాడు. అతని దగ్గర ధాన్యంతో పాటు ధనం కూడా చాలా ఉందని తెలుసుకున్నాను. అవునరా, నేను కూడా దక్షిణామూర్తి గురించే తెలుసుకున్నాను. ఈ ఊళ్ళో ఆయన ఒక్కడే పలుకుబడున్న వ్యక్తి అంట. అందుకేరా నేను ఆలస్యం చేయకుండా అతని దగ్గరికి వెళ్ళి బాటసారినని చెప్పి భోజనం చేశాను. అలా భోజనం చేస్తూనే ఆ ఇంట్లో ఏదెక్కడుందో అన్నీ గమనించాను. నువ్వురా అసలైన దొంగవంటే. ఇలా ధనం ఉన్న వ్యక్తి తెలుసుకుని అలా అతనికి వెళ్ళి ఏదో ఒక విధంగా మాటా మాటా కలిపి మర్యాదగా మంచినీళ్లు తాగొస్తావు. సర్లేరా, ఇప్పుడు దక్షిణామూర్తి ఇంటికి వెళ్దాం. ఆ విషయం ఇక్కడ మాట్లాడడం అంత మంచిది కాదు. ఎవరైనా ఊరి వాళ్ళు విన్నారంటే మనకి భూమి మీద ఆయుష్ తీరినట్టే. సరే పద, సైకిళ్ళు తొక్కుకుంటూ మన ఊరి వైపు వెళ్తూ మాట్లాడుకుందాం
అని ఇద్దరూ నిర్ణయం తీసుకుని సైకిళ్లు తొక్కుకుంటూ వెళ్తుంటారు.
దక్షిణామూర్తి ఇంటికెళ్ళటం మనం అనుకున్నంత సులువు కాదురా. ఆయన ఈ ఊళ్ళో పలుకుబడున్న మనిషి కావడంతో ఇంటికి నలువైపులా నలుగురు కాపలా ఉన్నారు. అది నేను కూడా గమనించానురా. పగటిపూటే నలుగురు కాపలా ఉన్నారంటే రాత్రిపూట ఎంతమంది ఉంటారో. మనము ఒక అంచనా వేసుకోవాలి. వాళ్ళ కళ్ళు గప్పి మనం ఆ ఇంట్లో దొంగతనం చేయడానికి వెళ్ళాలి. వచ్చేటప్పుడు కారం పొడి తీసుకొచ్చి వాళ్ళ కళ్ళలో కొడతాను. అప్పుడు వాళ్ళకి కళ్ళు కనిపించవు కాబట్టి మనం లోపలికి వెళ్ళిపోవచ్చు.
మామూలు దొంగలా కాకుండా గజ దొంగలా ఆలోచించరా. కారం పొడి వాళ్ళ కళ్ళలో కొడితే మంట మంట అని వాళ్ళ నోళ్ళు అరుస్తుంటాయిగా, ఆ అరుపులకు ఊరి వాళ్ళు వస్తారు, మనకి దేహశుద్ధి చేస్తారు. అయితే ఏ కారం పొడి తీసుకురాను
అని మాట్లాడుకుంటూ ఇద్దరూ సైకిళ్లు తొక్కుతూ తమ ఊరికి వచ్చి ఎవరింటికి వాళ్లు వెళ్లిపోయారు. వీరయ్య తన భార్య సుజాత, పెళ్లిడికొచ్చిన కూతురు కావేరితో కలిసి గుడిసెలో నివాసం ఉండేవాడు. తనొక గజదొంగ అని కూతురికి తెలిస్తే అసహ్యించుకుంటుందని తెలియనివ్వకుండా జాగ్రత్త పడుతూ ఉంటాడు. ఇక రాజయ్య పాకలో తన తల్లి సావిత్రితో కలిసి జీవిస్తుంటాడు. ఆ రోజు అర్ధరాత్రి దొంగతనం చేసి తమ ఇంటికి వెళ్తున్నప్పుడు వీరయ్య గబగబా నడుస్తుంటాడు.
ఎరా వీరయ్య, తెల్లారడానికి ఇంకా చాలా సమయం ఉందిరా. ఇప్పుడిప్పుడే నీ కూతురు లేవదు లేరా అని అనుకోవడానికి వీల్లేదురా. మొన్నటికి మొన్న ఒక రోజున నాన్న అర్ధరాత్రి మంచినీళ్ళ కోసం లేచాను, నువ్వు మంచంలో కనిపించలేదు, అంత రాత్రిపూట ఎక్కడికెళ్ళావు నాన్న అని అడిగింది. అమ్మాయి అంత మంచిగా అడిగినప్పుడు నిజం చెప్పాల్సిందిరా. ఈ రోజు కాకపోయినా రేపైనా మనం దొంగలమని తెలుస్తుందిగా. ఒక రోజున నిజం చెప్పాలని అనుకున్నాన్రా, కానీ అప్పటికే కావేరి చాలా కోపంగా తిడుతూ కనిపించింది. ఏమైంది తల్లి, ఎవరిని అంతలా తిడుతున్నావని అడిగాను. అప్పుడు కావేరి పొరుగురిలో మనం చేసిన దొంగతనం గురించి చెప్తూ ఆ దొంగల్ని తిడుతుంది. ఏదేమైనా చేస్తున్న దొంగతనం కావేరికి తెలియకుండా జాగ్రత్త పడుతూ ఎంతకాలం ఉంటావో ఏంటో. ఆ దేవుడు ఎంతకాలం ఉంచితే అంతకాలం ఉంటాన్రా
అని మాట్లాడుకుంటూ వీరయ్య తన గుడిసె దగ్గరికి వెళ్ళాడు. రాజయ్య తన పాక దగ్గరికొచ్చాడు. పాక బయట ఉన్న మంచంలో రాజయ్య పడుకుంటాడు. వీరయ్య కోసం చూస్తున్న అతని భార్య సుజాత పడుకున్న కూతురు కావేరిని గమనిస్తూ తలుపు తెరిచింది. వీరయ్య ఇంట్లోకి వెళ్లి ఏ చప్పుడు కాకుండా మంచంలో పడుకున్నాడు. మరుసటి రోజున ఊళ్ళో ఉన్న సుబ్బయ్య కొట్టు దగ్గరికి వెళ్లిన కావేరికి తన స్నేహితురాలు విమల కలిసింది. ఏంటే విమల, ఈ మధ్య పూర్తిగా నల్లపూసయ్యావు? పెళ్లి కుదిరింది కదనే, అమ్మ నాకు ఇంటి పనులు వంట పనులు నేర్పిస్తుంది. అవును కదా, పెళ్ళెప్పుడనుకుంటున్నారే?
నాన్న శుభలేఖ తీసుకుని ఇంటికొస్తాడు గాని నీతో ఒక విషయం చెప్పాలి.
చెప్పవే, ఇక్కడ మనం మాత్రమే ఉన్నాం.
అర్ధరాత్రి పూట ఊళ్ళో ఉన్న కుక్క అరుస్తుంటే నేను కిటికీలో నుండి బయటికి చూశాను. మీ నాన్న ఒక సంచిని భుజానికి తగిలించుకొని పడమటి దిక్కు నుండి ఊళ్ళోకొచ్చాడు. అక్కడ మీకు పొలాలు కూడా లేవు కదనే.
మా నాన్న అయ్యుండడు విమల, రాత్రిపూట అన్నం తిని నా ముందే మంచంలో పడుకున్నాడు.
లేదు కావేరి, వెళ్ళొకసారి మీ నాన్ననడుగు. నేను మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను, రాత్రి మీ నాన్ననే చూశాను
అని చెప్పి విమల అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కావేరి తన తండ్రి గురించి విమల చెప్పిన విషయం గురించి ఆలోచిస్తూ ఇంటికొస్తుంది.
బయట కట్టెల పొయ్యి దగ్గర వంట చేస్తున్న తల్లి సుజాత కనిపించింది. కావేరి పొయ్యి దగ్గరికొచ్చింది. అమ్మా, నాన్న అర్ధరాత్రి పూట బయటికెళ్తున్నాడా అని కూతురు అడగ్గానే సుజాత అయోమయంలో పడింది. చెప్పమ్మా, పడమటి దిక్కు నుండి నాన్నొస్తుంటే విమల చూసిందంట. అర్ధరాత్రి నాన్నకి అక్కడేంటమ్మా పని అని కూతురు గట్టిగా అడిగేసరికి కావేరికి ఏదో ఒకటి చెప్పి నచ్చజెప్పాలని సుజాత అనుకుని తత్తరపడుతూనే, నాన్న పడమటి దిక్కుకెందుకు వెళ్తాడు తల్లి? చీకట్లో ఎవరినో చూసి విమల మీ నాన్న అనుకునుంటుంది. వాళ్ళు వీళ్ళు చెప్పినవి వినకు తల్లి అని అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోయింది. తనలో తాను, నాన్న ఏదో తప్పు చేస్తున్నాడని నీ తత్తరపాటు మాట తీరే చెప్తుంది. ఆ తప్పేంటో నేనే తెలుసుకుంటాను అని ఆ రోజు నుండి తన తండ్రి వీరయ్యని గమనించసాగింది కావేరి. ఆ రోజు అర్ధరాత్రి కావేరి పడుకుందని నిర్ధారణ చేసుకుని వీరయ్య దొంగతనానికి బయలుదేరుతూ ఇంటి నుండి బయటకొచ్చాడు. కావేరి కిటికీ దగ్గర నిలబడి బయటకి చూస్తూ ఉంటుంది. సుజాత వీరయ్యతో మాట్లాడి అక్కడి నుండి పంపించేసి లోపలికి వస్తుంది. ఏమీ తెలియనట్టుగా కావేరి పడుకుని ఉంటుంది. వీరయ్య, రాజయ్య సైకిళ్లు వేసుకుని దక్షిణామూర్తి ఇంట్లో దొంగతనం చేయడానికి బయలుదేరారు. మాట్లాడుకుంటూ సైకిళ్లు తొక్కుతూ దక్షిణామూర్తి ఇంటికి కొద్ది దూరంలోకి వచ్చి ఆగారు. ఇంటి చుట్టూ కాపలా కాస్తున్న వాళ్ళని చూస్తారు. అప్పుడు వాళ్ళకి తూర్పు దిక్కున కాపలా కాస్తున్న రమణ పడుకొని ఉండటం కనిపిస్తుంది. పదరా, మనం లోపలికెళ్లడానికి దారి దొరికింది అని వీరయ్య, రాజయ్య ఆలస్యం చేయకుండా ఆ దిక్కున ఇంట్లోకి వెళ్లారు. పెద్ద కూజాలో ఉన్న బంగారం డబ్బుల్ని తీసుకుని తిరిగి బయటకొస్తారు. ఇక అక్కడ ఉండటం అంత మంచిది కాదని దోచుకున్న వాటిని తీసుకుని వీరయ్య, రాజయ్య సైకిళ్ల మీద ఊరికొస్తారు.
ఒరే వీరయ్య, కావేరిని ఓ కంట కనిపెడుతూ ఉండరా. సరేరా
అని చెప్పి వీరయ్య ఇంటికొస్తాడు. ఇంటి తలుపు తెరిచి బయట నిలబడి ఉన్న సుజాతని, కూతుర్ని ఆశ్చర్యంగా చూస్తూ వీరయ్య తలదించుకుంటాడు. నాన్న, ఇంతకాలం నేను తింటున్న తిండి నీ కష్టార్జితం కాదా?
అట్టా అనకు తల్లి, దొంగతనం చేయడం సులువైన పని కాదు. అది కూడా కష్టంతో కూడుకున్నదే.
అది కష్టం ఎలా అవుతుంది నాన్న? పరాయివాడి కష్టాన్ని దోచుకోవడం కూడా ఒక కష్టమా? ఛీ! అసలే నాకు అబద్ధాలు చెప్పేవాళ్ళు, దొంగతనం చేసేవాళ్ళు, పనికిరాని మాటలు చెప్పేవాళ్లంటే ఇష్టం ఉండదని తెలిసి కూడా నువ్వు దొంగతనం చేస్తున్నావు. నీ కూతురుగా పుట్టటం నా దురదృష్టం అని కావేరి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. కూతురు అలా చంటి పిల్లలా ఏడుస్తుంటే వీరయ్య తండ్రి మనసు, సుజాత తల్లి ప్రేమ తల్లడిల్లిపోయాయి.
నువ్వట్ట ఏడవకు తల్లి, నేనేం చేసినా నీకోసమే, నీ సంతోషం కోసమే.
నాన్న, నిజంగా నువ్వు నా సంతోషాన్ని కోరుకునేవాడివైతే నీ తప్పుని ఒప్పుకొని శిక్ష అనుభవించు నాన్న.
అట్టాగే తల్లి, నేను తప్పును ఒప్పుకుంటాను, శిక్ష అనుభవిస్తాను.
అప్పుడే ఇంట్లోకి రా నాన్న అని చెప్పి కావేరి తల్లి సుజాతని తీసుకుని ఇంట్లోకి వెళ్ళింది. వీరయ్య రాత్రంతా బయటే ఉంటాడు. తెల్లారింది. తన ఇంట్లో దొంగతనం జరగడంతో కాపలా ఉన్న వాళ్ళని కొరడాతో దక్షిణామూర్తి కొడుతున్నాడు.
చెప్పండ్రా, మీలో ఎవడికి అత్యాశ పుట్టింది? ఎవరు నా ఇంట్లో దొంగతనం చేశారు
అని వాళ్ళని కొడుతూ ఉంటాడు. వాళ్ళు మాత్రం మేము చెయ్యలేదు బాబు అని చెప్తూ బాధపడుతున్నారు. అప్పుడే వీరయ్య తను దొంగతనం చేసిన వాటిని తీసుకుని దక్షిణామూర్తి దగ్గరికి వచ్చాడు.
ఎవరు నువ్వు? ఏం కావాలి? నేనొక దొంగని, పక్కోళ్ళలోనే ఉంటాను. రాత్రి మీ ఇంట్లోకి నేను, నా స్నేహితుడు రాజయ్య ఇద్దరం దొంగతనానికి వచ్చాం. నేను దొంగిలించిన బంగారం ఇదిగోండి
అని తన దగ్గరున్న బంగారాన్నిస్తాడు. దక్షిణామూర్తి అది చూసి సంతోషిస్తాడు. అతని దగ్గర పనిచేసే వ్యక్తులు వెళ్లి రాజయ్యని, అతను దొంగిలించిన డబ్బుల్ని తీసుకుని వస్తారు. రాజయ్య భయపడుతూ ఉంటాడు.
అయ్యా, ఏదేమైనా నేను చేసింది తప్పు, నన్ను శిక్షించండి
అని చెప్పగానే దక్షిణామూర్తికి కోపం వచ్చింది. దాంతో చేతిలో ఉన్న కొరడాతో రాజయ్యని కొడతాడు. రాజయ్య బ్రతిమాలుతుంటాడు.
వీరయ్య, నువ్వు మామూలు దొంగవి కాదు, నిజాయితీ గల దొంగవి. అందుకే నీకు కొంత డబ్బిస్తున్నాను. ఈ డబ్బుతో ఏదైనా పని చేసుకుని కుటుంబంతో సంతోషంగా జీవించు.
అని చెప్పి వీరయ్యకి డబ్బులిస్తాడు. వీరయ్య సంతోషిస్తూ డబ్బు తీసుకుని ఇంటికి బయలుదేరుతాడు. రాజయ్య మాత్రం పాలేరుగా దక్షిణామూర్తి దగ్గర పనిచేస్తుంటాడు. వీరయ్య ఇంటికి వచ్చి జరిగింది చెప్పి డబ్బులు కావేరికిస్తాడు. కావేరి సంతోషిస్తుంది. ఎప్పటికైనా మనం నిజాయితీగా ఉంటే అదే నిజాయితీ మనల్ని కాపాడుతుందని వీరయ్య తెలుసుకుంటాడు.